అందరు నమస్కారం. ముందుగా Women and Blue team cricket team సభ్యులందరికీ, ప్రాతినిధ్యం వహించిన కోచ్లు కావచ్చు, ప్రాతినిధ్యం వహించిన ప్రతి ఒక్కరికి కూడా big congratulations and thank you. ఎందుకంటే ఈరోజు మహిళా లోకం గర్వపడే క్షణం. ఈరోజు దేశ ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా వేచిన సమయం, ఎన్నో సంవత్సరాల కల ఈరోజు వరల్డ్ కప్ సాధించడం అనేది నిజంగా దేశానికి, జాతీయ జెండాకి గర్వకారణం అని చెప్తాను నేను. ఖచ్చితంగా మహిళా లోకం అందరూ కూడా ఈరోజు తలెత్తుకునేలాగా చేసి ఈరోజు ఉమెన్ అండ్ బ్లూ టీం ఏదైతే పర్ఫార్మెన్స్ ఇచ్చిందో దానివల్ల వరల్డ్ కప్ సాధించడం అనేది నిజంగా దేశ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. ఇలాంటి సమయంలో కూడా ఈరోజు కులం అని, మతం అని, ప్రాంతం అని చెప్పి గొడవ చేసుకోవడం, దాని మీద కూడా రాజకీయం చేయడం అనేది నిజంగా చాలా దౌర్భాగ్యమైన, దుర్మార్గమైన చర్య అని చెప్తాను నేను. ఈరోజు ఉమెన్ అండ్ బ్లూ టీంలో మన రాష్ట్రం నుంచి, మన ప్రాంతం నుంచి, మన తెలుగు బిడ్డ, మన ఆడపడుచు, ఈరోజు మన కడప జిల్లా శ్రీచరణి గారు ప్రాతినిధ్యం వహించడం అనేది ప్రతి ఒక్క తెలుగువాడికి గర్వకారణం అని నేను చెప్తాను. ప్రతి ఒక్క తెలుగువాడు గర్వంగా కాలర్ ఎగరేసుకొని చెప్పచ్చు, ఈరోజు Women and Blue India cricket టీంలో మా ప్రాంతం నుంచి ఒక అమ్మాయి ప్రాతినిధ్యం వహించింది. వరల్డ్ కప్ సాధించిన టీంలో మా జిల్లా నుంచి, మా రాష్ట్రం నుంచి ఒక తెలుగు ఆడపడుచు ఆడిందని చెప్పి గర్వంగా చెప్పుకోవాల్సిన పరిస్థితిలో దాని చుట్టూ రాజకీయం చేయడం అనేది ఎంత దారుణం ఆలోచించాలా. ఈరోజు శ్రీచరణి రెడ్డి గారు టీమ్ సెలెక్ట్ అయినప్పుడు, లేకపోతే వరల్డ్ కప్ మ్యాచ్లో ఆడుతున్నప్పుడు కంగ్రాచులేషన్స్ లేదా ఆల్ the best wishes చెప్పడానికి ఒక బ్యానర్ ఎక్కడో కట్టారు. ఆ బ్యానర్లో శ్రీచరణి రెడ్డి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. దాన్ని ఎవరో ఒక పనికిమాలిన సన్యాసి ఎవడో ఆ రెడ్డి మీద టేప్ వేసి, ఆ కావాల్సికలా కొన్ని సర్కిల్స్ చేసి, ఆ బ్యానర్ బయట తీసుకొచ్చి ట్రోల్ చేస్తూ దాని మీద రాజకీయం చేసి, దాని మీద కూడా ఈరోజు మళ్ళీ ఏదో ప్రభుత్వాల మీద ఏ రోజు బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నారంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నారో, ఎంత క్రిమినల్ మైండ్ సెట్లో ఉన్నారో ఆలోచించాలి ఈ ఇంటలెక్చువల్స్ అందరు కూడా. ఈరోజు నిజంగానే శ్రీచరణి రెడ్డి గారు అని చెప్పి పేరు పెట్టకూడదు అనుకుంటే, లేకపోతే అక్కడ కుల వివక్షనో, లేకపోతే మత వివక్షనో, ప్రాంత వివక్షనో చూపించాలనుకుంటే ఆమె ఫ్లెక్సీ కట్టినప్పుడు, ఆ బ్యానర్ కట్టినప్పుడే శ్రీచరణి రెడ్డి గారు అని చెప్పి ప్రింట్ చేసేవాళ్ళు కాదు కదా. మీరు నిజంగానే రాజకీయం చేయాలనే ప్రయత్నంలో భాగంగా అలాంటి కుట్రలు చేయాలనే ప్రయత్నం చేయకపోతే అలాంటి బ్యానర్ ఎక్కడో వెతుక్కొని ఆ బ్యానర్లో రెడ్డి అనే దగ్గర మీరు టేప్లేసి దాన్ని సర్కిల్ చేసి దాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి దాని మీద ట్రోల్ చేస్తున్నారంటే మీరు ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఆలోచించుకోవాలా. ఈరోజు శ్రీచరణి రెడ్డి గారు మన ప్రాంతం ఆడబిడ్డ, మన బిడ్డ, మన తెలుగు అమ్మాయి, ఈరోజు మన కడప జిల్లా, మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఈరోజు ఇండియా జట్టుకి ప్రాతినిధ్యం వహించిందని చెప్పి గర్వంగా చెప్పుకోవాల్సిన పరిస్థితుల్లో మీరు ఇలాంటి రాజకీయం చేయడం అనేది మీ మనసాక్షిగా వదిలేస్తున్నాం. ఇంకా ఈరోజు నిజంగానే మా కూటమి ప్రభుత్వానికి అలాంటి ఆలోచన ఉండి ఉంటే, నిజంగానే అలాంటి మనం చేయాల కులం, మతం, ప్రాంతం అని విభేదాలు చూపించాలన్న ప్రయత్నం చేసి ఉంటే ఈరోజు శ్రీచరణి రెడ్డి గారు టీంలో ఆడేవాళ్ళ? శ్రీచరణ్ రెడ్డి గారు లోకేష్ గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు, లోకేష్ గారితో మాట్లాడినప్పుడు కూడా తను క్లియర్గా చెప్పింది, మాకి ఈరోజు టీంలో ఆడుతున్నా అంటే దానికి మంగళగిరిలో ఒక కోచింగ్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకున్నాను, అక్కడ జరిగిన ట్రైనింగ్ వల్లనే నేను ఈరోజు అండర్-19 సెలెక్ట్ అయ్యాను, అండర్-19 నుంచి ఈరోజు మళ్ళీ మహిళా జట్టుకి వరల్డ్ కప్కి సెలెక్ట్ అయ్యాను, నిజంగా ఈరోజు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను అని చెప్పి తను క్లియర్గా చెప్పింది. అలాంటి పరిస్థితుల్లో మేము ఎక్కడ రాజకీయం చేయట్లేదు, మేము ఎక్కడ తను ముందొచ్చి నడిపించామని చెప్పి మేము ఎక్కడ చెప్పట్లేదు. మీరు ఎందుకు అనవసరంగా దాని మీద రాజకీయం చేస్తున్నారో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇంకా ఈరోజు శ్రీచరణి రెడ్డి గారు టీంలో ఉండడం మన రాష్ట్రానికి, మన జిల్లాకి, మన ప్రాంతానికి, మన ఆడబిడ్డ అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అయ్యే క్షణం. అలాంటి క్షణంలో రాజకీయాలు చేయొద్దు. దయచేసి వీలైతే తను అప్రిషియేట్ చేయండి, తన కుటుంబాన్ని అప్రిషియేట్ చేయండి. ఈరోజు తను 21, 22 సంవత్సరాల అమ్మాయి, ఎంతో కష్టపడి కఠోర దీక్షతో ఈరోజు టీంలో తనకంటూ గుర్తింపు సంపాదించుకొని ఇండియన్ టీంలో ఈరోజు వరల్డ్ కప్ విన్ అవడంలో తన పాత్ర ఎంతో ఉందని చెప్పి ప్రూవ్ చేసుకున్న సమయం. అలాంటి సమయంలో రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. కులాలు, మతాలు, ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. ఈరోజు మన ఆడబిడ్డ, మన తెలుగు అమ్మాయి, మన రాష్ట్రం, మన జిల్లా, ఈరోజు మన బిడ్డ అయినా మన పక్కన వాళ్ళ బిడ్డ అయినా కూడా ఆడబిడ్డ అని చెప్పి మర్యాద ఇవ్వండి. మహిళా లోకం అందరూ ఈరోజు గర్వంగా ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్క మహిళ ఈరోజు, లేకపోతే ప్రతి ఒక్క పేరెంట్ కూడా వాళ్ళ పిల్లల్ని కూడా స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయాలంటే ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి పెద్ద పెద్ద విన్నింగ్స్లో ఇలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేస్తేనే ఆటోమేటిక్గా ప్రతి ఒక్క పేరెంట్కి నమ్మకం వస్తుంది. ఆ నమ్మకం రావాలంటే ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి దుర్మార్గమైన కుట్రలు పక్కన పెట్టాలని చెప్పి మరొక్కసారి విన్నవించుకుంటున్నా. రాజకీయాల కోసం స్పోర్ట్స్ని ఉన్న మహిళల్ని, లేకపోతే ఈరోజు చిన్న కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళని కూడా అనవసరంగా ట్రోల్ చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేయొద్దని చెప్పి మరొక్కసారి విన్నవించుకుంటున్నా. ఆ బ్యానర్ ఎవడైతే బయట తెచ్చాడో ఆ బ్యానర్ని దయచేసి బయట తీసుకురావద్దు. ఎందుకంటే ఆ బ్యానర్లు ఎక్కడ మేము కించపరిచే ఆలోచన చేయలేదు. ఆ బ్యానర్లో ఎక్కడ మేము ఈరోజు కూటమి ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ లేదు. మీ కూటమి ప్రభుత్వం సైడ్ నుంచి విషయం చెప్పినాం, దాంట్లో క్లియర్గా శ్రీచరణ్ రెడ్డి గారిని పెట్టాం. ఈరోజు మీరు దాన్ని వైప్ చేసి, దాన్ని ఫేడ్ చేసి, దాన్ని తీసుకొచ్చి మీరు అనవసరంగా ట్రోల్ చేయడం అనేది నిజంగా దుర్మార్గమైన చర్య అని చెప్తాను నేను. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఈరోజు కులాలు, మతాలు, ప్రాంతాలకు ఇలాంటి ఎక్కడ డిఫరెన్షియేషన్ చూపించట్లేదు. ప్రతి ఒక్కరికి కూడా సమన్యాయం చేస్తుంది. అలాంటి పరిస్థితిలో ఉన్నది, అలాంటి రాజకీయాలు చేస్తున్నది, అలాంటి రాజకీయాలు చేసే దౌర్భాగ్యమైన సంస్కృతి అవతల పార్టీ వాళ్ళకే ఉంది తప్ప మా పార్టీలో లేదని చెప్పి కూడా మరొకసారి ఘంటాపథంగా చెప్తున్నాం. Thank you.